అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. చెడ్డవాడు ఆర్భాటంగా మాట్లాడుతాడు, మంచివాడు ప్రశాంతంగా మాట్లాడుతాడు. కంచు కంగున మోగుతుంది, కానీ బంగారం అట్లా మోగదు కదా. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు, జూడ జూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కర్పూరం రెండు చూడటానికి పైకి తెల్లగానే ఉంటాయి, కానీ చప్పరించి చూస్తే రుచులు వేరుగా ఉంటాయి. అట్లాగే మానవులందరూ పైకి ఒకే మాదిరి కనిపిస్తారు, కానీ వారి గుణాలను బట్టి మంచివారెవరో చెడ్డవారెవరో తెలుస్తుంది. అనగా అనగా రాగమతి చేర్చునుండు, తినగ తినగా వేము తీయనుండు, సాధనమున బరువు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళీ మళ్ళీ పాడుతూ ఉంటే రాగం చక్కగా కుదురుతుంది. మళ్ళీ మళ్ళీ తినడం వల్ల చేదైన వేప కూడా తీయగానే అనిపిస్తుంది. అట్లాగే ఏ పనినైనా పదే పదే చేయడం వల్ల అనుకూలంగా మారుతుంది. అనువుగాని చోట నది కూడా మనరాదు, కొంచెమైనా నది కొదువగాదు, కొండ ఎద్దామందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. వీలు కాని చోట గొప్పవాళ్ళమని అనుకోకూడదు. అక్కడ మన గొప్పదనం కనిపించకపోయినా తక్కువేమీ కాదు. ఎలాగంటే పెద్ద కొండ అద్దంలో చాలా చిన్నదిగానే కనబడుతుంది కదా. ఇనుము విరిగేనేమి ఇనుమారు ముమ్మారు కాచి అతుకవచ్చు బ్రహ్మనీడు.
మనసు.
మనసు విరిగేనేమి మరి ఎంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ.
కమ్మరి.
కమ్మరి విరిగిన ఇనుప వస్తువును ఎన్నిసార్లైనా కొలిమిలో కాల్చి అతికిస్తాడు, కానీ మనసు విరిగితే దాన్ని అతుకలేము. తప్పులెన్నువారు తండోపతండంబు నుర్విజనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు తన తప్పు తన తప్పు తెలుగురా విశ్వదాభిరామ వినురవేమ.
ఎరగరు.
లోకంలో ప్రతి మానవుడు తప్పు చేస్తాడు,
కానీ ఎదుటివారు
కానీ ఎదుటి వారి తప్పులనే లెక్కిస్తాడు. తప్పు పట్టే వారికి తమ తప్పు తెలియదు.
తల్లిదండ్రులు.
తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రిపై దయలేని కొడుకు పుట్టినా ఒకటే చచ్చినా ఒకటే, పుట్టలో నాశనమవుతుంది. దానివల్ల ఎవరికి ఏం లాభం?
మేడిపండు.
మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును, పిరికి వాడి మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. మేడిపండు పైకి నిగనిగలాడుతూ ఉంటుంది, కానీ పొట్ట చీల్చి చూస్తే పురుగులుంటాయి. పుట్టలో చెదలు పుడుతుంది, నాశనం. పుట్టలో చెదలు.
కానీ
కానీ పిరికివాడు పైకి బింకగా కనిపించినా వానిలో పౌరుషమేమీ ఉండదు.